ఉత్తరాంధ్రకు భోగాపురం ఎయిర్పోర్టు మణిహారమని కేంద్ర మంత్రి Rammohan Naidu అన్నాడు. భోగాపురం విమానాశ్రయ నిర్మాణ పనులకు Rammohan Naidu పరిశీలించారు. మరో ఆరు నెలల్లో నిర్మాణం పూర్తవుతుందని తెలిపారు. ఎయిర్పోర్టు పూర్తయితే ఉత్తరాంధ్ర రూపురేఖలు మారిపోతాయన్నారు. ఎయిర్పోర్ట్ నిర్మాణాన్ని గడువు కంటే వేగంగానే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
ఆంధ్రకి అభివృద్ధికి సంబంధించి అతి కీలకమైనటువంటి bhogapuram airport ప్రాజెక్టు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ అనుకున్న సమయం కంటే త్వరగానే పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ రెండు ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత టాప్ ప్రయారిటీగా ఈ ప్రాజెక్టుని తీసుకోవడం జరిగింది. అందులోనే భాగంగా గత నెల జూలై పదకొండో తేదీన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా ఒక విజిట్ భోగాపురంకి విచ్చేసి ఆయన మొత్తం ప్రాజెక్ట్ అంతా కూడా ఒకసారి రివ్యూ చేసుకొని డిసెంబర్ ఇరవై ఆరుకి పూర్తవ్వాల్సినటువంటి ప్రాజెక్ట్కి క్లియర్గా టైం లైన్ ఇచ్చారు. ఎప్పుడనంటే జూన్ ఇరవై ఆరు లోపలే ఈ యొక్క భోగాపురం రివ్యూ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇది పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత కూడా కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా నేను ఉన్నాను కాబట్టి నాకు కూడా అప్పచెప్పడం మీడియా మిత్రులకు కానీ పబ్లిక్ కానీ అందరికీ కూడా తెలిసినటువంటిదే. ఉత్తరాంధ్రకి.